ఈ పెడబల్లి నరసింహారెడ్డి కొడుకు ఓరెడ్డి కొడుకులు ఉన్నాడు మా పెడబల్లి వాళ్ళు అహోబిలానికి మొక్కుబడి చేసుకుంటున్నట్టు వాళ్ళ ఫ్యామిలీ అంతా వాళ్ళ ఫ్యామిలీ అంతా మొక్కుబడి చేసుకొని అహోబిలానికి పోతానంట. అప్పుడు ఎద్దులే బండ్లే ఊరికే కాలినడక వాళ్ళ కుటుంబం అంతా పోతూ ఉంటే ఏడ పొద్దున్న ఆడ భోంచేసేది, వంట చేసుకుని తినేది, ఇటు బయలుదేరుతా ఉంటంట. ఆయన స్వప్నంలో చెప్పినాడంట, మీరు అహోబిలానికి రావాల్సిన పని లేదు, నేను సోమగారి దగ్గర ఉత్తరభాగాన ప్రదర్శనమైనాను, ఆడ మేము మొక్కుబడి చెల్లించుకొని చెప్పినాడంట, కళ్ళేకు చెప్పినాడంట. అప్పుడు ఎనికి వచ్చి చేస్తే ఆ తేనె విగ్రహాల మీద శ్రీదేవి భూదేవి నరసింహస్వామి దాని మీద తేనె ఉడతా ఉందంట అభిషేకానికి, తేనె తేనె ఉడతా ఉందంట అభిషేకానికి. అప్పుడు మళ్ళా ఎవరో పూజారులు గీజారులు నిలిచేసి అంతా క్లీన్ చేసి పెట్టి అందుకు మధు అంటే తేనె, గిరి అంటే కొండ అని బోర్డు రాసినట్టు మధుగిరి నరసింహస్వామి అని. మధు అంటే తేనె, గిరి అంటే కొండ అని ఆవిడ బోర్డు రాసినట్టు. బోర్డు రాసి మొక్కుకొని వాళ్ళు ఏదో వాళ్ళు మొక్కుబడి చేసుకొని చెల్లించుకొని ఆడ కొనుక్కుంటారంట. ఒకటే గుండె స్వామి సిగిని కట్టాలనుకున్నాము, నువ్వు ఆ దారి విడిస్తే మేము సిగిని పడతామని చెప్పి మొక్కుండట. అప్పుడు వాడు స్వప్నంలో చెప్పినట్టు ఏడ కొనుక్కుంటే ఆ పక్కన దారి విడిచినాను, ఆడ పోయి మీరు కట్టుకొని ఆడ గుంజి తన్నింటే అది ఒప్పు అయింది. ఆ ఒప్పింటి పోయి ఆ సిగినానికి అంతా సామాన్లు గీమాన్లు సాగించి సిగిని చేసేవారు. అందుకు మధు అంటే తేనె, గిరి అంటే కొండ అని ఆ పొద్దు బోర్డు రాసిపోయారటమ్మా. అప్పుడు పెద్దోళ్ళు కూడా ఆ కాలంలో ఎప్పుడుకో అందుకు మధుగిరి నరసింహస్వామి అని
అని పేరు.
ఆ పేరు, మధు అంటే తేనె, గిరి అంటే కొండ అని అప్పుడు బోర్డు రాసినారు.